హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో మానవుని దంత విన్యాసం గురించి నేర్చుకుందామండి. మానవుని దంత విన్యాసం వచ్చేసి చాలా ఈజీగా ఉంటుందండి. కానీ ఎగ్జామ్లో ఆప్షన్ చూసినప్పుడు కొంతవరకు కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం ఈరోజు ఈ వీడియోలో సులభంగా నేర్చుకుందామండి. దానికంటే ముందు మనం ఒక కోడ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కోడ్ వచ్చేసి కూర అచ్చ. కోడ్ వచ్చేసి కూర అచ్చ. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, సాధారణంగా మనం ఎవరినైనా అడుగుతాం కదండి కూర అచ్చ అనేసి, అలా గుర్తుంచుకోండి కూర అచ్చ. దీంట్లో ఫస్ట్ లెటర్ చూసినట్లయితే కు అంటే కుంతకాలు, కు అంటే కుంతకాలు, రా అంటే రదనికలు, రా అంటే రదనికలు. నెక్స్ట్ లెటర్ వచ్చేసి ఆ అంటే అగ్రచరవణకాలు, ఆ అంటే అగ్రచరవణకాలు. నెక్స్ట్ లెటర్ వచ్చేసి చ, చ అంటే చరవణకాలు, చ అంటే చరవణకాలు. మనకు ఎగ్జామ్లో అగ్రచరవణకాలు చరవణకాలు రెండు ఇచ్చినప్పుడు ఏది ముందు వస్తుందో గుర్తుంచుకోవడానికి కొంచెం కష్టం అవుతుందండి. ఇప్పుడు మీరు ఈ కోడ్ నేర్చుకున్నట్లయితే ఫస్ట్ ఏది వస్తుంది, సెకండ్ ఏది వస్తుంది అనేసి మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఈ కుంతకాలు, రదనికలు, అగ్రచరవణకాలు, చరవణకాలకి మరొక పేర్లు కూడా ఉన్నాయండి. ఆ పేర్లను కూడా ఈజీగా గుర్తుంచుకోవడానికి ఇక్కడ కోడ్ ఉందండి. ఆ కోడ్ ఒకసారి చూడండి. కోకిలని కోకిల చూసి విరివిగా నవ్వింది, కోకిలని కోకిల చూసి విరివిగా నవ్వింది. ఇక్కడ ఫస్ట్ కోకిలలో నేను కో తీసుకున్నానండి. ఇక్కడ కో అంటే కొరకు దంతాలు, కో అంటే కొరకు దంతాలు. నెక్స్ట్ కోకిలలో కో తీసుకున్నానండి. కో అంటే కోర దంతాలు, కో అంటే కోర దంతాలు. నెక్స్ట్ విరివిగాలో వి తీసుకున్నానండి. ఇక్కడ వి అంటే విసురు దంతాలు, వి అంటే విసురు దంతాలు. నెక్స్ట్ నవ్విందిలో నా తీసుకున్నానండి. నా అంటే ఇక్కడ నములు దంతాలు, నా అంటే నములు దంతాలు. ఒకసారి ఇక్కడ చూడండి, కుంతకాలకు మరొక పేరు వచ్చేసి కొరకు దంతాలు, రదనికలకు మరొక పేరు వచ్చేసి కోర దంతాలు, అగ్రచరవణకాలకు మరొక పేరు వచ్చేసి విసురు దంతాలు, చరవణకాలకు మరొక పేరు వచ్చేసి నములు దంతాలు. ఇక్కడ ఇవి ఎన్ని కుంతకాలు, ఎన్ని రదనికలు, ఎన్ని అగ్రచరవణకాలు, ఎన్ని చరవణకాలు ఉంటాయో ఒకసారి చూద్దామండి. టోటల్ మొత్తంగా అండి. ఇక్కడ కుంతకాలు వచ్చేసి 8 ఉంటాయండి. నెక్స్ట్ రదనికలు వచ్చేసి 4 ఉంటాయి. నెక్స్ట్ అగ్రచరవణకాలు వచ్చేసి 8 ఉంటాయి. చరవణకాలు వచ్చేసి 12 ఉంటాయండి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మానవుని దంతసూత్రం ఒకసారి చూడండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ మానవుని దంతసూత్రం చూసినట్లయితే 2 1 2 3 అండి. 2 1 2 3 అండి. అంటే ఇక్కడ ఇది ఒక దవడలో ఒక సైడ్ మాత్రమే అండి. అది ఎలా అంటే ఇక్కడ 2 కుంతకాలు ఉంటాయండి, ఒక రదనిక, 2 అగ్రచరవణకాలు, 3 చరవణకాలు అండి. ఇది ఒక దవడలో ఒక సైడ్ మాత్రమే అండి. నెక్స్ట్ అదే దవడలో ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా 2 కుంతకాలు, ఒక రదనిక, 2 అగ్రచరవణకాలు, 3 చరవణకాలు ఉంటాయండి. ఇప్పుడు మనము కింది దవడ పై దవడలో టోటల్గా ఎన్ని ఉంటాయో చూద్దాము. కింది దవడలో చూసుకున్నట్లయితే 4 కుంతకాలు, 2 రదనికలు, 4 అగ్రచరవణకాలు, 6 చరవణకాలండి. ఇది కింది దవడలో. ఇప్పుడు పై దవడలో మొత్తం కనుక చూసుకున్నట్లయితే మనకి 4 కుంతకాలు, 2 రదనికలు, 4 అగ్రచరవణకాలు, 6 చరవణకాలు.
ఇలా ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ మనము మొత్తం గనక పై దవడ కింది దవడ కలిపి చూసుకున్నట్లయితే ఇక్కడ 8 కుంతకాలు, 4 రదనికలు, 8 అగ్రచర్వణకాలు, 12 చర్వణకాలు ఉంటాయండి. ఈ విధంగా గుర్తుంచుకున్నట్లయితే ఈజీగా ఉంటుందండి. ఇక్కడ ఏం లేదు, 2 1 2 3ని డబుల్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ కింది దవడ పై దవడలో ఉన్న సంఖ్య వస్తుంది. వీటిని యాడ్ చేసుకున్నట్లయితే మనకు మొత్తం దంతాల సంఖ్య అనేది తెలుస్తుందండి. ఇక్కడ మనకు మొత్తం దంతాల సంఖ్య వచ్చేసి 32 ఉంటాయండి. ప్రౌఢమానవుని దంతాల సంఖ్య అని చూసుకున్నట్లయితే 32 ఉంటాయండి. ఈ విధంగా మీరు గుర్తుంచుకున్నట్లయితే సింపుల్గా ఉంటుందండి. Thank you for watching.